Yeah hello everyone. So Peddi movie Peddi movie నుండి సెకండ్ సాంగ్ కోసం అయితే ఫ్యాన్స్ అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారా, సెకండ్ సాంగ్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి చాలా మంది అయితే మామూలుగా వెయిట్ చేయట్లేదు. ఎందుకంటే చికిరి సాంగ్ ఏ లెవెల్లో బ్లాక్ బస్టర్ అయ్యి ఎన్ని మిలియన్స్ సొంతం చేసుకుంటుందో ఇప్పటికి మనం యూట్యూబ్ లో చూస్తూనే ఉన్నాం. దాని ట్రెండ్ ఇంకా ఎక్కడ కూడా తగ్గట్లేదు. బుచ్చిబాబు ఆ లెవెల్లో ప్లాన్ చేసి ఆ సాంగ్ రిలీజ్ రిలీజ్ చేశాడు. ఏఆర్ రెహమాన్ కి ఒక మంచి కంబ్యాక్ అని చెప్పొచ్చు. మంచి సాంగ్ అందించాడు peddi Movie లో. చికిరి చికిరి సాంగ్ అయితే అదిరిపోయింది, అందరిని ఆకట్టుకుంది, అందరికి నచ్చేసింది. సో ఇక second song second song release చేస్తారని చెప్పేసి ఎప్పుడో మన థర్టీ ఫస్ట్ కన్నారు, ఫస్ట్ కన్నారు, ఆల్రెడీ వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తా అని చెప్పి టాక్ వినిపిస్తుంది. అది కూడా ఇంకా కన్ఫర్మేషన్ లేదు, అఫీషియల్ గా ఇంకేం రాలేదు. బట్ ఫిబ్రవరి నెలలో సెకండ్ సాంగ్ ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటికే షూట్ కూడా ఇంకా వన్ మంత్ చేయాల్సి ఉంది అని చెప్పేసి టాక్ వినిపిస్తుంది. అది బోను సినిమా పోస్ట్ పోన్ అవుతుందంట. ఇప్పుడు మార్చి ట్వంటీ సెవెంత్ అయితే ఎప్పుడైతే డేట్ ఫిక్స్ చేసుకున్నారో అది పోస్ట్ పోన్ అయ్యి మే జూన్ కి పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పి వినిపిస్తుంది టాక్. అదే నిజమైతే ఇంకా షూటింగ్ కంప్లీట్ కాకపోతే మొన్న రీసెంట్ గా ఢిల్లీలో చేశారు, అది క్లైమాక్స్ అని చెప్పారు మరి. సో అక్కడికే షూట్ కంప్లీట్ అయిపోయింది అనుకున్నాం, బట్ ఇంకా షూటింగ్ చేయాల్సి ఉందట. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగపూర్ లో షూటింగ్ జరుగుతుంది peddi Movie. సో then అక్కడ అయిపోయిన వెంటనే మళ్ళీ మనకు సినిమాలో కొత్తగా ఇప్పుడు ఐటమ్ సాంగ్ పేరు ఐటమ్ సాంగ్ ఉంది, అందులో ఆ సాంగ్ కోసం Mrunal ఠాకూర్ ని ఇప్పుడు ఇందులో యాడ్ చేయబోతుందని చెప్పేసి సోషల్ మీడియాలో తెగ రచ్చ వినబడుతుంది అంటున్నారు కూడా. నిజంగానే Mrunal ఠాకూర్ ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ చేయబోతుందా మరి కన్ఫర్మేషన్ ఇంకేమైతే లేదు. బట్ వీళ్ళ ఎవరైతే మేకర్స్ అయితే ఉన్నారో వాళ్ళు వెళ్ళి Mrunal ఠాకూర్ చెప్పడం చెప్పడం వల్ల ఓకే peddi లాంటి పెద్ద సినిమా కాబట్టి ram Charan అని ఉన్నాడు కాబట్టి ఆమె కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పేసి టాక్ వినిపిస్తుంది. సో అది నిజమైతే Mrunal ఠాకూర్ ఇందులో ఐటమ్ సాంగ్ చేయబోతుంది అని చెప్పేసి మన కన్ఫర్మేషన్ అయిపోయినట్టే. peddi సినిమాలో ఏ సాంగ్ వచ్చినా కూడా అరాచకం సృష్టించడం ఖాయమే. సాంగ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తుంటాడు మన బుచ్చిబాబు. ఫస్ట్ టైం ఒక పాన్ ఇండియా సినిమాతో Ram Charan తో రాబోతున్నాడు. ఉప్పెన సినిమాతో మంచి బ్లాక్ బస్టర్ అందించాడు మనందరికీ. ఇప్పుడు peddi సినిమాతో కూడా మనకు Ram Charan మంచి కంబ్యాక్ కావాలి, ఏఆర్ రెహమాన్ కూడా మంచి కంబ్యాక్ అని చెప్పొచ్చు. ఇప్పుడు బుచ్చిబాబు డైరెక్షన్ లో ఈ peddi Movie ఎలా ఉండబోతుంది, ఒక sports man village sports drama action వస్తున్న ఫిలిం నుండి ఎక్కడ ఢిల్లీలో షూట్ చేసి మళ్ళీ ఎక్కడ మైసూర్కి వెళ్ళి షూట్ చేస్తున్నాడు అంటే కథ ఎంత పెద్దగా రాసుకుని ఉంటాడు. అది బోను ఈయన సాంగ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తుంటాడు. ఉప్పెన సినిమాలో సాంగ్స్ ఇప్పటికీ ఎంత ట్రెండింగ్ లో ఉంటాయో మనందరికీ తెలిసిందే. అంత బాగా కంపోజ్ చేస్తుంటాడు. ఆయన నచ్చితేనే సాంగ్స్ పైన అంత పిచ్చిగా చూపిస్తుంటాడు. సేమ్ అలానే చికిరి సాంగ్ ను కూడా ఏఆర్ రెహమాన్ పెట్టి ఆ లొకేషన్ లో పెట్టి ఆ సాంగ్ లో ముగ్గురు కనిపిస్తూ మంచి కంబ్యాక్ ఇచ్చాడు. సాంగ్ తోటి peddi Movie లో మంచి దానికి ఒక స్టార్డమ్ చూపించాడు. సో అలానే సెకండ్ సాంగ్ కూడా అదే లెవెల్లో ప్లాన్ చేయబోతున్నాడట. అది బోని ఇప్పుడు ఐటమ్ సాంగ్ కూడా బాగా వినిపిస్తుంది. Mrunal నిజంగానే చేయబోతుందా లేదా అని మన కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది టీం నుండి. నిజంగానే వస్తే మాత్రం Mrunal మన Ram Charan స్టెప్లు వేస్తే మాత్రం అదిరిపోద్ది, మామూలుగా ఉండదు.
పిచ్చెక్కిస్తారు. ఇంకా జాన్వీ కపూర్ తో సెకండ్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నారు. అది కూడా ఒక విలేజ్ డ్రామా యాక్షన్ యాంగిల్ లో వస్తున్న సాంగ్ కాబట్టి మళ్ళీ మనకు రంగస్థలంలో ఎంత చక్కగా ఉన్నవే సాంగ్ లాంటి సాంగ్ మనం చూడబోతున్నాం అని చెప్పేసి మనం ఎప్పటి నుండో అనుకుంటున్నాం. సేమ్ అలానే మరి ఈ సాంగ్ ఉండబోతుందా, బుచ్చిబాబు దీన్ని ఎలా ప్లాన్ చేయబోతున్నాడు, సాంగ్ ఎప్పుడు అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సినిమా నుండి ఏ అప్డేట్ వచ్చినా కూడా చాలా తొందరగా వైరల్ అవుతుంది. సో peddi పైన అయితే బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇంకా షూటింగ్ కంప్లీట్ కాలే కాబట్టి మేబీ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువనే కనిపిస్తున్నాయి. ఇంకో వన్ మంత్ షూట్ చేయాలట, ఎంత కాదన్నా వన్ మంత్ అంటే నాకు తెలిసి ఇక ఫిబ్రవరి మొత్తం అయిపోయినా కూడా మార్చి ఏప్రిల్ ఉంటుంది కాబట్టి చెప్పి మేబీ సినిమా పోస్ట్ పోన్ చేసుకునే అవకాశాలు ఎక్కువనే కనిపిస్తున్నాయి. నాకు తెలిసి మే జూన్ లోకి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోకుంటే హ్యాపీనే, అనుకున్న తేదీకి వస్తే. ఇక దూరం అయితే ఇంకో రెండు నెలలు వెయిట్ చేయాల్సిందే. సో అలా మనకు సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ పెంచుతూనే వస్తున్నాడు peddi, ఎక్కడ కూడా తగ్గట్లేదు మన బుచ్చిబాబు. సాంగ్స్ పరంగా కానీ ఇప్పటికే రిలీజ్ అయిన గ్లీమ్స్ లోని పోస్టులోని మంచి రెస్పాన్స్ వచ్చింది. చికిరి సాంగ్ అయితే ఇంకా మిలియన్ వ్యూస్ కొట్టుకుంటూనే వెళ్తుంది, దగ్గర దగ్గర టూ హండ్రెడ్ వ్యూస్ దగ్గరికి వెళ్ళిపోయింది అది. సో సెకండ్ సాంగ్ వస్తే మాత్రం ఈ ఫిబ్రవరిలో అంటున్నారు ఇంకా అరాచకమే. ఐటమ్ సాంగ్ Mrunal తో ఉంటే మాత్రం థియేటర్లో తగలబెట్టేస్తారు ఫ్యాన్స్.